Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం ఆదివాసీ గ్రామంలో ఆదివాసీలకు క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వాలని, అది రాజ్యాంగం కల్పించిన హక్కు అని సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ చర్ల దుమ్ముగూడెం sub division కార్యదర్శి ముసలి సతీష్ డిమాండ్ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా నివాసం ఉంటున్న ఆదివాసీలకు ఏజెన్సీ ప్రాంతంలోని కుల ఆదాయ సర్టిఫికెట్లు ఇవ్వకపోవటం వల్ల వాళ్ల విద్య మధ్యలోనే ఆగిపోతుందని, దీనితో వారు చదువులేని వారిగా సమాజంలో సృష్టించబడుతున్నారని ఆయన అన్నారు. చర్ల మండలంలో పూర్తిగా ఆదివాసులే ఉన్నప్పటికీ ఆ ఆదివాసీలకు ఇక్కడ కుల ఆదాయ సర్టిఫికెట్లు ఇవ్వకుండా వారిని అభివృద్ధికి దూరానికి నెట్టివేస్తున్నారని అన్నారు. కావున తక్షణమే ఆదివాసులకు కుల సర్టిఫికెట్లు, ఆదాయ సర్టిఫికెట్లు ఇవ్వాలని, వారిని విద్య, వైద్య, సాంస్కృతిక పరంగా అభివృద్ధి పరచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకుడు ఇర్ఫా రాజేష్, పీవైఎల్ నాయకుడు స్వరూప్, ఆదివాసీ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ గ్రామాలకి ఇవాళ విద్యార్థులు చదువుకోవటానికి పాఠశాలకు బిల్డింగులు కట్టించి ఇవ్వాలని, అట్లాగే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఏదైతే చేయకపోతే మాత్రం ఆదివాసీ ఉద్యమాలు మాత్రం కొనసాగిస్తామని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా హెచ్చరించడం జరుగుతూ ఉంది.